హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం మంచి చికెన్ రెసిపీతో వచ్చేసానండి. అదే స్పైసీ గార్లిక్ చికెన్ ఫ్రై. అంటే ఇక్కడ నేను వెల్లుల్లితో చేస్తున్నాను. మనం వెల్లుల్లి కారం చేసి ఈ చికెన్ తోటి ఫ్రై చేస్తున్నాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీస్కి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బగారా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. మీరు దేంట్లోకి తిన్న ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి చికెన్ చేసుకున్నప్పుడు మీరు ఇలా గార్లిక్ చికెన్ చేసుకోండి. మీరు ఇంట్లో అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి మనం ఎక్కువ మసాలా వేసి కూడా చేసుకోము. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనము మిక్సీ తీసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు వేసుకోవాలి, అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి, అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. అలాగే మనము చికెన్కి సరిపడంత ఉప్పుని కూడా వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని మనము గ్రైండ్ చేసుకొని పేస్ట్ రెడీ చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి మనము లవంగాలు వేసుకోవాలి, అలాగే కొద్దిగా దాల్చిన చెక్కని కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా షాజీరని వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా వేగాక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ని వేసుకొని మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చికెన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో నుంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అవ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనం రిలీజ్ అయ్యాక దీంట్లోకి మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు మీకు కావాలి అంటే, సరిపోలేదు అంటే వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కూడా వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి, లేదు అంటే మనకి చికెన్ అనేది మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా పట్టదండి, ఎందుకంటే చికెన్ మనకి తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి. ఇలా వాటర్ని వేసుకొని ఒక 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత చూస్తే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అలాగే మనకి ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. ఇలా వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం లాస్ట్లో కొద్దిగా మిరియాల పొడిని వేసుకోవాలి.
ఇలా మిరియాల పొడి వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇది ఒక 3 నిమిషాల వరకు మనం కుక్ చేసుకోవాలి. 3 నిమిషాలైన తర్వాత లాస్ట్లో మనం ఇది వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చూపించాను కదా. ఈసారి చికెన్ వండుకున్నప్పుడు ఇలాంటి మీరు ఫ్రై ఐటెం చేసుకోండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇక నేను లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నాను. అంతే, వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దీంట్లో మనకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా చక్కగా తెలుస్తుందండి, అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా Madhu graceful bites ఛానల్లో కామెంట్ చేయండి. మేమైతే చికెన్ ఫ్రై అవ్వగానే ఇలా వేడివేడి అన్నం వేసుకొని తినేసాము. మా అందరికైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మాతోని షేర్ చేసుకోండి.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. గంట కొట్టడం మర్చిపోకండి. Bye bye.